ఇప్పుడు తమ్ముడు సెలెక్ట్ చేసుకొని అమ్మాయితో కొంచెం రొమాంటిక్ సీన్స్ ఉన్నాయని ఎక్స్ప్లెయిన్ చేసుకొని ఇన్ని రొమాన్స్ ఉంటాయని ఆమెకి చెప్తాడంట ముందే. చెప్పరా?
వండుకున్నా కానీ నాకు ఫోన్ చేసిండు, నాకు ఫోన్లు వచ్చినాయి కాబట్టి నేను వచ్చిన.
వాళ్ళ సాయి కాదు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళ సాయి సుల్లిగా చెప్పు, చెప్తాలో.
చెప్పు.
తనివి తీరేటు సంధించు చూపులన్నీ.
నాకు అసిస్టెంట్ గా సాయి మౌనికకు వచ్చారనమాట, నేనే హీరోయిన్ ని.
చేసినామన్నమాట.
సో అయ్యో సారీ, మేకప్ వేసుకుంటూ బిజీ పర్సన్.
సినిమాలే లైఫ్ మామా, లైఫ్ అంతా సినిమా మావా.
ఏం పేరు గట్టి చెప్పు.
Hi, this is Pallavi Jadhav.
స్కూల్లో చెప్పినట్టు చెప్పింది.
నా పేరు చెప్పుకోండి.
ఆడు కొంచెం ఫీల్ అవుతున్నాడు అనమాట, నేనే చెప్పిస్తున్నా.
నా తోడు నువ్వంటూ నిన్నిడిసి పోనంటూ చెప్పిన మాటలు సెల్లా సెదురా.
So guys, welcome to Gully Poris. ఎడిపోతున్నాం bro?
అడకతిన.
ఎవరో అమ్మాయినంట సెలెక్ట్ చేసుకున్నాడంట, సనా కాకుండా అమ్మాయితోని ఇటు బయట తీసుకుపోతున్నాడు నన్ను. మా అక్కని పరిచయం చేస్తా అని చెప్పారు. ఎందుకురా నిజాలు చెప్పరా, ఎందుకు కథలు నింతో చెప్పు. సనా ఏది? సనా యాక్చువల్గా సనాకు తెలియకుండా మేము ఒక అమ్మాయిని కలవడానికి పోతున్నాం వెబ్ సిరీస్ పర్పస్ చూపించడానికి. ఇప్పుడు తమ్ముడు సెలెక్ట్ చేసుకొని అమ్మాయితో కొంచెం రొమాంటిక్ సీన్స్ ఉన్నాయని ఎక్స్ప్లెయిన్ చేసుకొని ఇన్ని రొమాన్స్ ఉంటాయని ఆమెకి చెప్తాడంట ముందే. చెప్పరా? నోట్లే.
అన్నీ బట్టి చెప్తుంది, బయటకు పోతున్నాం.
సో గైస్, రిషి సాంగ్ ఉంది కదా, సాంగ్ కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. పోయి కొంచెం వాళ్ళతో ఏం చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు, హీరోయిన్ ఎవరు, ఏంది మ్యాటర్ తెలుసుకుందాం. ఇప్పుడు ఒక స్పెషల్ గెస్ట్ ని ఎక్కించుకోవడానికి పోతున్నాం అనమాట మేము. ఎవరా స్పెషల్ గెస్ట్?
సో అంటే గలీజ్ అనుకోకూరు, స్నానం చేయలేనని స్నానం చేసిన డైలీ. కానీ లేదు కంటిన్యూ షూట్ కాబట్టి ఇదే షర్ట్ ఉంది.
గైస్, మొన్న హైలైట్ ఏంటంటే సాయిగాడు మొన్న యాక్టింగ్ చేసిండు గైస్. పేపర్ వర్క్ లేనిది వాడు యాక్టింగ్ ఫీల్ దిగలేడంట. మంచి యాక్టర్ అయిపోయింది సాయిగాడు అని అందరూ బయట టాకు. సాంగ్ రిలీజ్ అయినాక వీడు ఓవర్ యాక్షన్ చేస్తారా, ఏం యాక్షన్ చేస్తారో చెప్పండి గైస్. చెప్పరా, ఇది ఎప్పటికి కొంచెం చెప్పు.
లేదు చూస్తున్నా ఏం చెప్తున్నావు అని ఏదో జీవలింగ్ కొరినట్టు.
ఇప్పుడు ఎవరికి పోవాలి, ఎవరి దగ్గరికి?
సనా.
ఎందుకు ఆమె అవసరమా? హీరోయిన్ ఉంది కదా, ఎట్లా నీకు టైం పాస్.
మళ్ళా ఇప్పుడే నేను నానా అని పిలుస్తా కదా, నేను నానా అన్నందుకే ఎందుకు అంత రూడ్గా మాట్లాడుతున్నావు అంటుంది.
నాకు ఫోన్ చేసి కట్ చేసి తెంగిందిరా ఫోను. నేను ఫోన్ చేయలే, మళ్ళీ రిటర్న్ అదే చేసింది. ఫస్ట్ టైం నేను ఫోన్ చేయలే, నాకు కొంచెం స్టమక్ పెయిన్ ఉంది, అదే చేసింది గైస్. సో సన మేడం ఎక్కించుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ ఏందో కనుక్కుందాం. హాయ్, ఎందుకు వచ్చినావు? నువ్వెందుకు వచ్చినావు మా ఫ్యామిలీలోకి? నేను ఎవరు ఇన్వైట్ చేసిర్రు?
మా సాయి
మీ సాయి ఎందుకు అవుతాడు?
నన్ను పిలిచిండు, నేను వండుకున్నా కానీ నాకు ఫోన్ చేసిండు, నాకు ఫోన్లు వచ్చినాయి కాబట్టి నేను వచ్చిన.
వాళ్ళ సాయి అరే నువ్వు చెప్పరా రే. వాళ్ళ సాయి కాదు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళ సాయి సుల్లిగా చెప్పు, చెప్తాలో.
తనివి తీరేటు సంధించు చూపులన్నీ.
మా తమ్ముని జోలికి రాకు, ముక్కు పగులుతుంది.
ఏంది ఇంత గలీజ్ చేస్తుంది పిల్ల?
కాదు కన్నా.
ఎందుకు పిలిచినావురా దీన్ని? ఇంకా మరదల్ని పిలుస్తాను కదా, ఇంకా మరదలు ఎక్కడుంది?
అక్క, నాకు అసిస్టెంట్ లేడు.
అవునా?
అమ్మ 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 కాదు.
సో గైస్, మేమైతే రిషి సాంగ్ అయితే వచ్చేసాం అనమాట.
నాకు అసిస్టెంట్ గా సాయి మౌనికకు వచ్చారనమాట, నేనే హీరోయిన్ ని. సో ముంగడు ఎందుకు కూర్చున్నాడు?
ఇంకా
ఎక్కడికి రా, వెనకలికి రాను.
ఏబీసీలు రాని వాళ్ళు కూడా హీరోయిన్ అవుతారంట.
అవు, వీడికి అన్న వచ్చి చిప్ప పడుతున్నాడు. డ్రైవింగ్ తప్ప ఏం రా. చూపి వాడికి మొత్తం చూపి. డ్రైవర్ కార్ ఇచ్చిన పోనీ బతిమలాడితే.
సో గైస్, లొకేషన్ కాడికి వెళ్తున్నాం.
బాయ్, డ్రైవర్ కైనా ఒక వాల్యూ ఉంటుంది.
ఆల్రెడీ తిన్నాము.
మనం ఏడిపోయినా.
అవును, ఇప్పుడు నడుపు రా మరి, ఇప్పుడు నడుపు.
చాలా
మా అమ్మకి నేను ఒక్కదాన్నే రా, ఎందుకు కథలు తింటున్నా?
అది నడుపుతాడే, నడుపుతాడు, నేను చెప్తా ఆగు.
నేను నడుపుతా, నాకు తెలుసు, మన గురించి తెలుసు.
ఇప్పుడు ఆగు, మెయిన్ రోడ్ ఆగు, కట్ చేయకు.
వద్దు, గో, అవసరం లేదు, అవసరం లేదు, మీ నాటకాలు.
కారు వచ్చింది, కారు.
నడుపుతాడే అని అమ్మా. ఇటు చూడు, ఇటు చూడు, ఇప్పుడు ఇటు చూడు, ఇటు చూడు.
సో గైస్, బాయ్ గైస్.
పోనీ కరెక్ట్.
ఎందుకురా వాళ్ళు పోతుర్రు ఆల్రెడీ కార్లలో మనల్ని.
చెయ్యాలి రోజుకో తప్పు.
సో గైస్, సాయి గారు తీసుకొని పోతున్నాడు మమ్మల్ని. మిగతా కార్లలో రిషి స్టైలిష్ అఫీషియల్, మిగతా వాళ్ళు
సో గైస్, మీ దాంట్లో ఎవరైనా రోజుకో తప్పు చేసే వాళ్ళు ఉన్నారు నా లెక్క?
ఈడు రోజు చేస్తాడు.
వంద వంద తప్పులు చేస్తాడు, మాకే దొరుకుతాడు, మళ్ళీ కాదంటాడు.
రోజుకో తప్పు చేస్తా. సిగరెట్ తాగుతా, మందు తాగుతా, రెండు తప్పులు.
ప్లీజ్ రా. అన్ని చేస్తాడు, అమ్మాయిలతో కూడా మాట్లాడతాడు.
బొమ్మర్ది.
నన్ను మోసం చేస్తున్నా. అబ్బాయిలు నాకు మెసేజ్ చేయడు.
అరే
సరే,
విజయవాడ.
ఎందుకు మేకప్ కర్రీ ఉన్నావనా? చామంచాయ్, చామంచాయ్,
ఏం
ఛాయ్ తాగిపించి కొడతా ఇప్పుడు.
చామంచాయ్ ఏమన్నా
ఛాయ్ తాగిపించి కొడతా నేను.
చాయ్ తాగి కొడతాడా?
కొంచెం ఎక్కువ అయ్యండి, తెల్లగా కనిపిస్తాడు.
అవసరం లేదు
డబ్బా పెట్టాలి నీకు, ఫౌండేషన్ డబ్బా మొత్తం అయిపోతుంది. మా వాళ్ళు ఎక్కువ ఉండాలి తెల్లగా చూడు.
బ్రో. అసలు కళ ఉండాలి ఫేస్లో,
చూడు
తెల్లగా ఉన్నాడు.
ఫేస్లో కళ ఉండాలి.
నీకేడుంది? అరే ప్లీజ్ ప్లీజ్, ఇటు ఇటు ఫేస్ పెట్టవా, ఏడ కళ్ళు దడు.
అసలు నిజం ఇప్పుడు వీడియో చేస్తురా?
అదే చెప్పవా?
ఏ మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడితే మిమ్మల్ని తిడతారు, నాకు సంబంధం లేదు.
చెప్పు. అయ్యో సారీ, మేకప్ వేసుకుంటూ బిజీ పర్సన్.
సినిమాలే లైఫ్ మామా, లైఫ్ అంతా సినిమా మావా.
రోజుకి డబ్బా అయిపోతుంది అన్న మీది.
రిషికొండ రిషిబాయ్.
రోజుకి ఫౌండేషన్ డబ్బా మొత్తం అయిపోతుంది కదా.
అసలు నేను వేసుకుంటున్నా, అసలు పై పని టచ్ అప్ చేస్తున్నా అంతే.
మేము ఫౌండేషన్ వాడు లిప్స్టిక్ ప్యాలెట్స్ ఉంటుంది.
ఓకే,
ఫస్ట్ టైం అనే నువ్వు లైఫ్ ఒకసారి వేసుకుంటున్నావు, మళ్ళీ ఫ్యూచర్ అంటే ఫ్యూచర్లో చెప్పడానికి ఉంటుంది కదా.
ఎందుకన్నా పబ్బుకి అయ్యేటప్పుడు ఇంత పౌడర్స్ పౌడర్ కొట్టుకుంటావు కదా.
మరి తెల్లగా వచ్చిందాక ఫోన్లో.
బాగా తెల్లగా వస్తున్నాడు.
అన్న తెల్లగా వస్తున్నావు అన్న ఫోన్లో.
ఫోన్ తెల్లగా వస్తాడులే, బయట చామంచాయి కదా.
ఇట్లా మీకు హీరోని చూపిస్తుందా?
ఓకే, వాడు డప్పాడు ఆడే అడక తింటంలో ఉన్నా అంటారా?
అడక తింటుండే ఎందుకుంటున్నావు అడక తింటుంది?
అవునా, నువ్వు ఎందుకుంటున్నావు
మనోన్ని అమ్మాయికి వేసేసి సెట్ కదా, టైం వేస్ట్ చేయకుండా.
వేసేస్తా. ఎవరు మనోడా? మనోడు నేను వేస్తా.
ఫస్ట్ హీరోయిన్ చూపెట్టమంటావా వద్దంటావా? రిషి స్టైలిష్
సెలెక్ట్ చేసి
హీరోయిన్ అంటే
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయిలతో
ఓపెన్ ఓపెన్ పైకి
ఇప్పుడు ఇంట్లో ఐలైనర్ మస్కర్ అన్ని పెడతారా?
జల్దీ జల్దీ టైం లేదు చూడ షూట్కి.
ఆయన డిఓపియా? నువ్వెందుకు వేసుకుంటున్నావు? కెమెరా వెనకాల ఉండేటోళ్ళకి ఏమవసరం?
కెమెరా అనుకున్నా అంతా చూసేది మనమే కదా, నేనే ఫస్ట్ చూసేది.
నువ్వు చూడవు, చూపిస్తావు.
ఇంకేమైనా వేయాల్సింది నాకు.
డిఓపికి ఎందుకు ఇవన్నీ? హీరోయిన్ ఇంప్రెస్ చేద్దాం మనం. ఊరుగా నిజమంటున్నాడు. షూట్ అయిపోయేంత వరకు మన హీరోయిన్ బ్రో ప్లీజ్ బ్రో.
అడుగుతున్నావు.
అమ్మాయిలతో చాలా పద్ధతిగా ఉంటాను. పద్ధతి అంటే రషీద్.
మొన్న పబ్లో చూసా.
అందరు ఎవరైనా సాయిగారి తర్వాతే. పద్ధతి అంటే ఎవరైనా సాయిగారి తర్వాతే.
అమ్మయ్యా.
నువ్వు ఎందుకు సిగ్గుపడుతున్నావు? రాగానే నిన్ను చూసి సిగ్గుపడుతుండు సాయిగాడు.
నిజంగా లేదు, ఆమె చూసి
నిన్ను చూసి సిగ్గుపడుతుండు.
అంటే ఇట్లానే ఉంటుందా హీరో హీరోయిన్ మేకప్ చేసినప్పుడు?
పాపం వాడికి వేయలేరా? వాడు చిన్న షార్ట్ ఉన్నప్పుడు చేయలేరా వాడికి? మొత్తం ఇక్కడ డిస్కషన్ జరుగుతుంది గైస్. హాయ్, నీ పేరేం చెప్పవా? ఏం పేరు? మీ బర్ర వాయిస్ పాపం హీరోయిన్ వాయిస్ వినిపిస్తలేదు. ఏం పేరు గట్టి చెప్పు.
Hi, this is Pallavi Jadhav.
స్కూల్లో చెప్పినట్టు చెప్పింది.
నా పేరు చెప్పుకోండి.
వాళ్ళ జాగ్రత్త, పోయేంత వరకు వీండే చూస్తుండు. వీడు దొంగ కన్నేసి
నేను ఎందుకు
వచ్చేసింది.
ఆపుర్రి, అందరు నా మీదే పడుతున్నారు.
కానీ పోయేలోపు సెట్ చేస్తాడు.
చేసుకోండి, పోతే బ్రేకప్ అయిపోతుంది.
బా ఎంత సింపుల్. అరే పోతే పోతే బ్రేకప్ అయిపోతుంది ఈజీగా.
అంతే
కాదు మరి మన వెబ్ సిరీస్ కి అమ్మాయిని ఎత్తుకున్నాం కదా, మరి ఏమైనా చూసుకోరా కొంచెం దగ్గర నుండి, ఇక కొంచెం ఫాలో అవుతున్నాం కదా ఎట్లయినా.
అయ్యో నేను వెబ్ సిరీసే చెయ్యా, వెబ్ సిరీసే చెయ్యా, నాకు వద్దు.
వాడు ఎట్లా సిగ్గుపడతాడు, వాడు సిగ్గుపడతాడు. ఇక అరే
అమ్మో.
కాదురా Sai, oh Sai. So guys Sana, so Sai చూడరు, హీరోయిన్ పేరు బ్లష్ అవుతాడు. హీరోయిన్
నవ్వితే నవ్వరు ఆమె నవ్వి.
సనా ఎప్పుడైనా నిన్ను చూసి బ్లష్ అయ్యాను.
నవ్విన ఒక చెంప వాళ్ళు చెప్పే నవ్వద్దు.
ఎటు చూడు, ఎటు చూడు.
ఈడ చూడు, ఈడ చూడు,
నవ్విస్తే నవ్వరా కన్నా?
నవ్వద్దు. ఎందుకు నవ్వుతావు?
సరే ఇప్పుడు సనా అంటే సనా నవ్వెత్తలో అది వేరే రకంగా నవ్వు వచ్చింది. అసలు బ్లష్ అవుతుండే.
బ్లష్ నువ్వు వేరే రీతి బ్లష్ అయినా.
ఇప్పుడు హీరోయిన్ అంటే ఇప్పుడు.
రొమాంటిక్ సీన్ లో ఆడ జరుగుతున్నాయి, నువ్వు ఈడ చేస్తున్నావు దాన్ని.
సో గైస్ వెనకాల బ్యాక్గ్రౌండ్ లో
What the shot.
పదనిస పాడుతుంది ప్రాణం, వలపుల వింత యాసలు.
అంతే అలా అయిపోయినాడు. ఇప్పుడు వచ్చి మొహం మీద దెంగుతాడు ఇక, అప్పుడు చల్ల పడుతుంది. మొహం బాగా కట్టరా, పీడ వస్తుంది. సాయి ఇజ్జత్కే చాలు కొట్టరా ఒక్కడే. అందుకు జుట్టు వీకరా, జుట్టు వీక్తే కోపం వస్తుంది.
కొట్టురా కొట్టురా బయట.
అమ్మ పిత
అరే జుట్టు పట్టుకోరా, జుట్టు పట్టుకో.
అరే అందరూ చూస్తున్నారు, ఇజ్జత్ తీస్తాడు, ఎవ్వరు చూడరు.
ఇట్రా నీ అమ్మ నీ కకృతిలో ఉన్నా.
దాని ఆడేమో తీసి ఆడగొట్టు.
సిన్సియర్గా కెమెరా నడిస్తే మీరు ఇద్దరు రొమాన్స్.
ఇటు ఇటు ఆడ, ఇటు ఒకసారి ఆడు చూడు, ఆ డైరెక్షన్ చేసినట్టు ఎట్లా చేస్తాడు. చిల్లర సాయి. అయ్యో ఆడు కొంచెం ఫీల్ అవుతున్నాడు అనమాట, నేనే చెప్పిస్తున్నాను.
నా తోడు నువ్వంటూ నిన్నిడిసి పోనంటూ చెప్పిన మాటలు సెల్లా సెదురా.
సో గైస్ అన్న షూట్ నడుస్తుంది.
నీరే కన్నీళ్ళే మిగిలే కథ ముగిసే.